నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది ఈ మధ్యకాలంలో గివ్ అవే అని ఫోన్లల్లో నువ్వు నన్ను ఫాలో చేస్తే నీకు ఐఫోన్ గిఫ్ట్ ఇస్తా, నీకు డబ్బులు గూగుల్ పే చేస్తా, ఫోన్పే చేస్తా అని చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ నేను ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, ఫస్ట్ మనం సెటిల్ కావాలి, తర్వాత మనం సెటిల్ అయ్యి మనం మంచిగా బతికి 10 మందికి ఉపయోగపడితే తప్పలేదు. అందుకోసమే ఈ రీల్ చేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, మన చుట్టుపక్కల మన గ్రామాలలో ప్లస్ మన ఫ్రెండ్స్లో చాలామంది ఇప్పుడు పిల్లలు చదువు రాని పిల్లలు ఉన్నారు. వాళ్ళ స్తోమత, వాళ్ళకు చదువు చెప్పించలేని స్తోమత కలిగిన తల్లిదండ్రులు ఉన్నారు. అట్లనే మన ఊర్లో గ్రామ పంచాయతీకి సంబంధించిన కొంతమంది గ్రామ, అదే వాళ్ళని ఏమంటారు, మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు. అట్లా ఇట్లాంటి వాళ్ళకు, లేకపోతే వాళ్ళని హాస్పిటల్లో ఉండి ఆర్థిక స్తోమత తక్కువ ఉండి హెల్ప్ చేయలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకు ఉపయోగపడాలి. కానీ ఐఫోన్ ఇస్తే ఏమవుతుంది అన్న, ఆడు ఐఫోన్లో గేమ్లు ఆడతాడు, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ చూసుకుంటూ కూర్చుంటాడు. దానివల్ల సమాజానికి ఏమన్నా లాభమా? మళ్ళీ మీరు చేసిన సేవ దేవుని దృష్టిలో జీరోనే అవుతుంది. నేను చెప్పింది కరెక్ట్ అయితే ఈ రీల్ షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.